నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట కంపెనీలలో పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో కొన్ని కంపెనీలు ఏవైతే ఉన్నాయో ప్రవాసుల పైన తప్పుడు కేసులు నమోదు చేస్తూ ఉన్నాయి. అనేక మంది ప్రవాసులు మొదటిసారిగా కువైట్కు చేరుకోవడం, స్థానిక కార్మిక చట్టాలు తెలియకపోవడం తీవ్రమైన చట్టపరమైన ఇబ్బందులకు దారితీస్తూ ఉంది. పేలవమైన సలహాతో తప్పుదారి పట్టించడం లేదా అధిక వేతనాలు పొందాలనే ఆశతో కొంతమంది ప్రవాసులు తమ యొక్క యజమానుల దగ్గర పని చేయకుండా చట్టవిరుద్ధంగా బయటికి వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు. తరచుగా తెలియకుండానే చట్టబద్ధంగా పరారీలో ఉన్నాడని చెప్పేసి కంపెనీలు కేసు నమోదు చేస్తూ ఉన్నాయి. మరోవైపు అన్ని పరారీ కేసులు కార్మికుడు చేసిన అసలైన తప్పు నుంచి ఉత్పన్నం కావని చెప్పేసి కొన్నిసార్లు కొన్ని కంపెనీల యజమానులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క ఉద్యోగులను భయపెట్టడానికి లేదా ప్రతీకారం తీర్చుకోవడానికి తప్పుడు పరారీ కేసులు పెడుతూ ఉన్నాయని చెప్పేసి వీసా వ్యాపారానికి సంబంధించిన సమస్య మరింత ఎక్కువగా ఉంది. ఇక్కడ బ్రోకర్లు వర్క్ పర్మిట్లను ప్రవాసులకు విక్రయిస్తూ ఉన్నారు. కాబట్టి బయట పనిచేసే భారతీయులు ఎవరైతే ఉన్నారో తప్పుడు పరారీ కేసులు పెడుతూ ఉన్నారు. మరికొన్నిసార్లు కంపెనీలు దొంగతనం కేసులు కూడా నమోదు చేస్తూ ఉన్నాయి. కాబట్టి కొత్తగా కువైట్కు వచ్చిన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయట కంపెనీలలో చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇండియన్ ఎంబసీని సంప్రదించండి. కానీ అక్కడ నుంచి పారిపోతే కానీ కొన్ని కంపెనీలు ఆ యొక్క కార్మికుల పైన ప్రతీకారం తీర్చుకోవడానికి దొంగతనం కేసులు నమోదు చేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.